ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఆ వివరాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల శారీరక మరియు మానసిక తృప్తిని పొందుతారు. అలాగే శారీరక మరియు మానసిక ప్రయోజనాల కోసం ఈ వారం క్రమం తప్పకుండా ధ్యానం మరియు యోగా చేయడం చాలా ఉపయోగపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఇంటి వెలుపల వెళ్ళండి మరియు స్వచ్ఛమైన గాలి వంటి కొన్ని కార్యకలాపాల్లో మీ భాగస్వామ్యాన్ని నమోదు చేయండి. అలాగే మీ కోరికలు ఈ వారం ప్రార్థనలు మరియు అదృష్టం ద్వారా నెరవేరుతాయి. ఎందుకంటే ఈ సమయం మీకు అదృష్టంతో మద్దతునిస్తుంది. దీని కారణంగా మీ మునుపటి రోజు కష్టపడి కూడా ఫలితం ఉంటుంది. ఈ వారం మీరు తీసుకున్న రుణాలు చెల్లించడంలో విజయవంతమవుతారు. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులకి సరదాగా ఉంటుంది. ఇంటి వాతావరణాన్ని తేలిగ్గా మరియు ఆహ్లాదకరంగా మార్చడానికి మీకు సహాయపడుతుంది. దీంతో వారం చివరి భాగంలో అకస్మాత్తుగా సుదూర బంధువు నుండి ఏదైనా శుభవార్త మొత్తం కుటుంబానికి ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా మీ కెరీర్లో ముందుకు సాగడానికి మీకు పని కొరత లేని రోజుల్లో ఈ వారం ఒకటే అవుతుంది. అయితే ఇది ఉన్నప్పటికీ మీరు మీ ఆలోచనల్ని మరియు ప్రణాళికల్ని కార్యాలయంలో మీరు కోరుకున్నట్లుగా ఉంచలేరు. దీని ద్వారా కొంత నిరాశ భావన మీలో కనిపిస్తుంది. అలాగే ఈ వారం అంతా రాశి చక్రంలో అనేక గ్రహాల ఉనికి మరియు ప్రభావం మీ కృషికి అనుగుణంగా ఫలితాలు లభిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో కష్టపడి పనిచేయండి మరియు అవసరమైతే మీ ఉపాధ్యాయుల సహాయం తీసుకోండి. అలాగే మీకు లేదా మీ భాగస్వామికి కొంత శారీరక గాయంతో బాధపడే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు మానసికంగా ఒత్తిడికి గురవుతారు. కాబట్టి ఒకరినొకరు జాగ్రత్తగా చూసుకోండి మరియు అజాగ్రత్తగా మారకండి. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం సోమాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.